Hi guys, welcome back to our channel Akhichandu vlogs. ఈరోజు ఫస్ట్ టైం నేను చికెన్ బిర్యానీ ట్రై చేస్తున్నాను. పల్వా అండ్ చికెన్ కర్రీ అట్లా సపరేట్గా ట్రై చేశాను, కానీ ఎప్పుడు కంబైన్గా ట్రై చేయలేదు బిర్యానీ టైప్. అంటే ఎట్లా వచ్చిందో ఏంటా అని కొంచెం టెన్షన్ ఉండేది. ఇప్పుడు ప్రస్తుతానికైతే మేమిద్దరమే ఉన్నాం ఇంట్లో, అండ్ మా ఇద్దరికి కాబట్టి సరిపోయింది.
హాఫ్ కేజీ అయితే
హాఫ్ కేజీ అయితే కొంచెం పర్ఫెక్ట్గానే చేయొచ్చు కదా అని ఇంకా ట్రై చేస్తాను. అండ్ మీ అందరికీ చికెన్ అనగానే ఏం గుర్తొస్తుంది? నాకైతే చికెన్ అనగానే chicken biryani, chicken lollipop, chicken starters అన్నీ అవి గుర్తొస్తాయి. నా చిన్నప్పటి నుంచి సండే అంటే నాకు గుర్తొచ్చేది చికెన్ అండ్ బగారా రైస్ అనమాట. నాన్ వెజ్ ఏదైనా తినడానికి బాగుండేది, కానీ వాష్ చేయాలంటే అందరికీ నచ్చదు కదా. నేను కూడా ఆ కేటగిరీయే. అండ్ కొంతమంది అంటారు కదా గుడ్డు ముందా కోడి ముందా అని. మీరేమనుకుంటున్నారు? గుడ్డు ముందు అనుకుంటున్నారా కోడి ముందు అనుకుంటున్నారా? కమెంట్ చేయండి. ముందు రోజు నైటే చికెన్ తీసుకొచ్చేసి వాష్ చేశాను. హాఫ్ కేజీ చికెన్ తెచ్చుకున్నాము.
అండ్
ప్యారలల్గా ginger garlic paste and masalas రెడీగా పెట్టుకున్నాను చికెన్ మ్యారినేట్ చేయడానికి. And chicken fry piece biryani కాబట్టి పీసెస్ కూడా కొంచెం మీడియం సైజులో కొట్టించాము. వాష్ చేయడం అయిపోయిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఎక్సెస్ వాటర్ అంతా పోయే వరకు ఉంచి నెక్స్ట్ ఒక బౌల్లో వేసుకుంటున్నాను chicken. And ginger garlic paste add చేశాను. హాఫ్ కేజీ కాబట్టి నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ దగ్గర దగ్గర టూ స్పూన్స్ యాడ్ చేశాను ginger garlic paste. And next salt add చేశాను. మేము వాడేది హిమాలయన్ రాక్ సాల్ట్ ఉంది కదా పింక్ది, అది. ఇప్పుడైతే చిల్లీ పౌడర్ యాడ్ చేస్తున్నాను two spoons. One by fourth turmeric powder add చేశాను. అండ్ ఎవరెస్ట్ వాళ్ళ తందూరి చికెన్ మసాలా యాడ్ చేశాను. మా దగ్గర అదే ఉంది మసాలా, ఇంటికాడ నుంచి తెచ్చుకోలేదు, సో అదే యాడ్ చేశాను. నెక్స్ట్ లెమన్ జ్యూస్ పిండుతున్నాను, మ్యారినేషన్కి బాగుండిద్ది కదా, మ్యారినేట్ అయ్యింది ఇది కూడా. అండ్ లాస్ట్ ఫైనల్లీ పెరుగు యాడ్ చేశాను. అంతా మిక్స్ చేస్తున్నాను మొత్తం చికెన్కి కలిసేటట్టు. అండ్ పైనుంచి ఆయిల్ వేసి ఒకసారి మిక్స్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను ఓవర్ నైట్. నెక్స్ట్ రోజు మార్నింగ్ కర్రీ చేసే ఒక టెన్ మినిట్స్ ముందు చికెన్ బయటకు తీసి ఉంచుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు కడాయిలో చికెన్ ఫ్రై చేస్తున్నాను ఫస్ట్. మీరు ఎప్పుడైనా చికెన్లో కర్రీ లీవ్స్ వేసారా? ఫ్రేగ్రెన్స్ బాగుండిద్ది. మనకి ఇప్పుడు రెస్టారెంట్లో కూడా పెడుతున్నారు కదా కరివేపాకు చికెన్ అని అట్లా. ముందు రోజు నైట్ మ్యారినేట్ చేసుకున్నాం కదా చికెన్, అదంతా ఒకసారి మిక్స్ చేస్తున్నాను కడాయిలో వేసే ముందు మొత్తం అంతా మసాలా కానీ ఆయిల్ మిక్స్ అవ్వాలని. ఆ మిక్స్ చేసింది ఇప్పుడు అదంతా కడాయిలో వేసేస్తున్నాను. వేసేసి కొంచెం హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ ఉంచితే చికెన్లో నుంచి వాటర్ వచ్చిద్ది. అండ్ ఇక్కడ బ్రౌన్ ఆనియన్స్కి కొంచెం ఆయిల్ వేసి ఆనియన్స్ ఫ్రై చేస్తున్నాను. బిర్యానీలోకి బ్రౌన్ ఆనియన్స్ బాగుంటాయి కదా. ప్యారలల్గా చికెన్లో నుంచి హై ఫ్లేమ్లో పెట్టాం కదా, ఆటోమేటిక్గా వాటర్ వచ్చినాయి.
అండ్ ఈ గ్యాప్లోనే బాస్మతి రైస్ని వాష్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ సోక్ చేసుకోవాలి. అండ్ బాస్మతి రైస్ కోసమని నేను కరెంట్ కుక్కర్లో పెట్టాను. వాటర్ డ్రైన్ చేసేసుకుంటాం కాబట్టి ఎన్ని వాటర్ అయినా పర్లేదు. బిర్యానీ మసాలాస్ అండ్ పుదీనా, చిల్లీస్ అండ్ కొంచెం బిర్యానీ మసాలా వేసాను. అన్నీ వేసుకొని వాటర్ బాయిల్ అవ్వాలి. బాగా బాయిల్ అయిన తర్వాత బాస్మతి రైస్ వేయాలి. ఇట్లా వేస్తే మనకి రైస్ కూడా పలుకు పలుకుగా వచ్చింది. దీంట్లోనే లెమన్ జ్యూస్ కూడా పిండుకుంటే మనకి, అండ్ ఒకసారి తిప్పి అది వదిలేస్తుంది అనమాట. ఒక టెన్ మినిట్స్ మధ్య మధ్యలో చూసుకోవాలి ఎంతవరకు కుక్ అయిందా అని. ఒక eighty percent ninety percent cook అయితే చాలు. నేను తీసుకుంది బాస్మతి రైస్ కాబట్టి నాకు ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ అని ఎట్లా తెలిసిందంటే రైస్ కొంచెం లాంగ్గా అయ్యిద్ది, పొడవుగా. అప్పుడు కట్టేసేసుకుని వాటర్ డ్రైన్ చేసేసుకున్నాను. ఈ గ్యాప్లోనే చికెన్ కూడా అయిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. అండ్ బిర్యానీ హండీ లాంటిది తీసుకున్నాను. తీసుకుని కింద చికెన్ లేయర్ వేసాను, పైన ఈ రైస్ లేయర్ వేసాను. అండ్ దానిపైన గార్నిష్ చేశాను అనమాట. పుదీనా అండ్ బ్రౌన్ ఆనియన్స్, కొంచెం గీ అట్లా వేసి లేయర్స్ లాగా వేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దమ్ చేశాను లో ఫ్లేమ్లో. ఫిఫ్టీన్ మినిట్స్ ఆగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసాను. అండ్ ఒక టెన్ మినిట్స్ రెస్ట్ ఇచ్చి తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూసాను ఎట్లా ఉందా అని. కింద అడుగు కూడా ఏం అంటలేదు. నెక్స్ట్ బిర్యానీ అంతా మిక్స్ చేసేసాను, మసాలా అంతా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేటట్టు. నాకు బిర్యానీ అంటే టూ మ్యాండేటరీ ఐటమ్స్ ఉన్నాయి. ఒకటి ఆనియన్స్ అండ్ ఇంకొకటి థమ్స్ అప్. టేస్ట్ the thunder అంటారు కదా, అలా taste the biryani or feel the biryani అని నాకు అనిపిస్తుంది. Thank you.